ఉగాది సందర్భంగా ఏపీ సీఎం వైఎస్ జగన్ దంపతులకు పండితులు వేద ఆశీర్వచనం పలికారు. అనంతరం పండితులు అందించిన ఉగాది పచ్చడిని సీఎం దంపతులు స్వీకరించారు. శావల్యాపురం మండలం గంటవారిపాలెం వద్ద క్యాంపులోనే కార్యక్రమం జరిగింది. శాల్వా కప్పి అక్షింతలు చల్లి పండితులు సీఎం జగన్ దంపతులకు ఆశీర్వాదం ఇచ్చారు. కార్యక్రమంలో నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓం యువం వస్త్రాణి
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలంకీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానందరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనా కులదైవతన్నః
శ్రీనివాస శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా ధానలక్ష్మీ. ఆచంద్రార్థం వంశాభివృద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. అస్య యజమానస్య పునః పునః అధికార యోగ్యతా సిద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. పునః పునః రాజ్యాధికార యోగ్యత సిద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
మోహన్ రెడ్డి నామధేయస్య రాజపీడ నివృత్తి ద్వారా మహారాజ అఖండ ఐశ్వర్య యోగ్యతా ఫలసిద్ధి ద్వారా మహారాజ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఆచంద్రార్కం కీర్తి వృద్ధితా సిద్ధిరస్తు. ఆచంద్రార్కం అధికార ప్రాప్తి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. రాజపీడా నివృత్తిరస్తు.
తదాస్తు.
మళ్ళా గొప్పగా.